హాయ్ అందరికీ, welcome to my channel Siri Chinna vlogs అండి. ఈరోజు నేను నా ఫోర్ బర్నర్ గ్లాస్ స్టవ్ ఎలా క్లీన్ చేసుకుంటానో స్టెప్ బై స్టెప్ మొత్తం క్లియర్గా చెప్తానండి. ఎలా క్లీన్ చేసుకోవాలి, ప్లస్ ఏవేవి పాటించాలి, దానివల్ల యూజెస్ ఏంది అన్నీ చెప్తాను. ముందుగా నేను నైట్ టైం అంతా పడు మొత్తం వంటంతా ఫినిష్ అయిన తర్వాత నైట్ మొత్తం క్లీన్ చేసి పడుకుంటాను స్టవ్ని. దీనికి నాకు డబుల్ ప్లేట్స్ వచ్చాయండి, అందుకని చెప్పి దానిపైన ఉన్న స్టాండ్ అండ్ ప్లేట్ రిమూవ్ చేసేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఈ గ్లాస్ టాప్ అనేది తొందరగా పాడవుతుందండి. మనం క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని స్టెప్స్ పాటిస్తే తొందరగా క్లీన్ అయిపోతుంది, అంతే శ్రమ ఉండదు. ఇప్పుడు నేను దీని మీద ఇలా చూడండి, కొన్ని మొండి మరకలు ఉన్నవి తొందరగా పోవు. నేను ప్రస్తుతానికైతే మిస్టర్ మజిల్ అండ్ క్లీనరే యూస్ చేస్తున్నానండి. మామూలుగా ఆన్లైన్లో చాలా వచ్చాయి ప్రోడక్ట్లు, నేను అదేమి యూజ్ చేయట్లేదు, మిస్టర్ మజిలే వాడుతున్నాను. ఇది కొంచెం నాకు బెటర్ అనిపిస్తుంది. మామూలుగా అంట్ల అంట్ల సోప్ కూడా వాడచ్చు, విమ్ అలాగా. కాకపోతే మనం అలా అయినా క్లీన్ చేసుకోవచ్చు, ఇది కొని ఎఫర్ట్ చేయకపోతే. నేనైతే ఇది కొని కూడా వన్ మంత్ అవుతుంది, ఏమంత నాకు ఇంకా ఆఫ్ అయింది అంతే, బాటిల్ వన్ మంత్ అవుతుంది. ఎక్కువ రోజులు వస్తుందండి మనం వాడుకునే దాన్ని బట్టి. స్టవ్ ఒకటే యూస్ చేస్తాను కాబట్టి నాకు ఎక్కువ ఎక్కువ రోజులు వస్తుంది. ఇప్పుడు అదంతా మొత్తం స్టవ్ మీద మొత్తం స్ప్రెడ్ చేశాక ఇప్పుడు నా దగ్గర పీచ్ ఉంటుంది కదా, మీ మామూలుగా అయితే ఈ అంట్లతో పీచ్ మాత్రం వాడకండి, దీనికి విడిగా పెట్టేసుకోండి స్టవ్ రుద్దడానికి స్టీల్ పీచ్ మాత్రం. ఎందుకంటే గ్లాస్ మీద ఈజీగా తొందరగా గీతలు పడిపోతాయి. నా దగ్గర స్క్రబ్బర్ ఉందండి, ముందు సైడ్ స్మూత్గా ఉంటుంది, బ్యాక్ సైడ్ కొంచెం రఫ్గానే ఉంటుంది. స్మూత్గా ఉన్న దాంతో నేను గ్లాస్ రుద్దుతాను, అలానే రఫ్గా ఉన్న దాంతో మాత్రం స్టీల్ ప్లేట్లు వచ్చాయి కదా స్టవ్ దగ్గర, వాటిని రుద్దడానికి యూస్ చేస్తాను నేను. స్మూత్ది రఫ్గా ఉండేది ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి, లేకపోతే అది గీతలు మాత్రం ఖచ్చితంగా పడతాయి. మనకు కనిపించకుండా కొంచెం మైన్గా అన్నా పడతాయి, ఫైన్గా ఇట్లా గీతలు పడిపోతాయి, అందుకే వాడకూడదు. నేను రఫ్గా ఉన్నదాన్ని స్టీల్ దాని మీద మాత్రం రుద్దేసుకుంటాను ఉన్నంత వరకు. మామూలుగా చాలా వరకు పోతాయండి మరకలు, ఎక్కడో మొండి మరకలు ఉంటాయి కదా, కొంచెం టైం పడుతుంది. నేను ఈ మీకు చెప్పే గ్యాప్లో నేను టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాను. మీకు టైం ఉంటే ఒక half an hour one hour ఆ లిక్విడ్ వేసేసుకొని పక్కకు పెట్టేస్తే తొందరగా అవి కూడా వచ్చేస్తాయండి. నాకు ఎక్కువ టైం లేదు కాబట్టి నేను వెంటనే రుద్దేస్తున్నాను. అదే స్మూత్గా ఉన్నదాంతోనే రుద్దండి అని చెప్తున్నాను మీకు. ఇక్కడ బాగా ఇలా గట్టిగా ఫోర్స్ పెట్టాల్సిన పని లేదండి, ఈజీగానే వెళ్ళిపోతుంది.
మొత్తం నీట్గా అలా కడిగేసుకున్న తర్వాత ఇది మార్నింగ్ పాలు పొంగాయండి, చాలా టైం అయిపోయింది కాబట్టి అది గట్టిగా అయిపోయింది. నేను పాలు పొంగిన వెంటనే మళ్ళీ వేరేది పెట్టను, మళ్ళీ అక్కడ బ్లాక్గా అయిపోతుందని చెప్పి వేరే ఇంకో బర్నర్ ఉంది కదా అది వాడేస్తాను నేను. మొత్తాన్ని ఇలా ఈజీగా రఫ్ చేసేసుకొని ఏం వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు, ఆ లిక్విడ్తోనే మొత్తం గ్యాస్ స్టవ్ మొత్తం ఇలా మెల్లగా రఫ్ చేసేసుకోండి. అలానే ఇలా రఫ్ చేసుకున్న తర్వాత చాలామంది కడుగుతారండి వాటర్తో, అస్సలు ఆ తప్పు మాత్రం అస్సలు చేయకండి. వాటర్తో కడిగితే ఏంటంటే మనకి ఈజీగా పోతుంది, ప్లస్ క్లీన్గా ఉంటుంది. వాటర్తో కడిగితే అంటే కడిగిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కానీ కానీ స్టవ్ తొందరగా పాడైపోతుందండి, ఎక్కువ లైఫ్ రాదు మనకి. ఇక్కడ మనకి అడ్జస్ట్ చేసుకునే తిప్పే ఉంటాయి కదా ఆన్ ఆఫ్ అనేది, అక్కడ వాటర్ వెళ్ళిపోయి అవి బటన్స్ ఈజీగా పాడవుతాయండి, ఎక్కువ రోజులు రావు కూడా అవి. ఏంటంటే మనం తిప్పేది టైట్ కావడం కానీ లేకపోతే వచ్చి వచ్చి ఇది చేతికి ఊడొచ్చేస్తూ ఉంటాయి, తిరగను కూడా తిరగవు అసలు ఒక్కొక్కసారి. అక్కడ అక్కడ ప్రాబ్లం వస్తుందండి ఆన్ ఆఫ్ బటన్ దగ్గర. అందుకని చెప్పి వాటర్ అసలు పోయకండి, జస్ట్ క్లాత్తో అలా తుడిచేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడో ఒకసారి, మరీ రోజు వాటర్తో కడగాల్సిన పని లేదు. మనకు కుదిరినప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి ఒకసారి వాటర్ వాష్తో కడిగేసుకోవచ్చు. ఈ మొత్తం క్లీన్గా పోవట్లేదు అనుకుంటే నేను ఇప్పుడు అది అలా రుద్దిన తర్వాత నా దగ్గర స్పంజ్ వైపు ఉంది, దాంతో నేను హాఫ్ కట్ చేసుకున్నానండి. ఫుల్ నేను వాడను, హాఫ్ ఇంకోసారి వాడతాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే హాఫ్తో క్లీన్ చేస్తున్నాను. ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తే చాలా వైప్స్ చేసుకోవచ్చండి, ఎన్నిసార్లు వస్తుందో పాడేంత వరకు వస్తుంది. ఇలా ఆఫ్ చేసుకునేదాన్ని స్టవ్ తుడవడానికి మాత్రమే యూస్ చేస్తానండి. దీంతో అయితే నాకు మొత్తం ఈజీగా నీట్గా వచ్చేస్తుంది, అది పీల్ చేసుకుంటుంది కాబట్టి. మళ్ళీ మన చిన్న చిన్న పార్టికల్తో సహా అది అబ్జర్వ్ చేసుకుంటుంది. వాటర్ కానీ ఏదన్నా మురికి ఉన్నా కానీ అన్నీ ఈజీగా క్లీన్ చేసేస్తుంది. అందుకని నేను వైప్స్ వాడతాను. వైప్స్ లేకపోతే ఈ మధ్య కొత్తగా టిష్యూ పేపర్ టిష్యూలా వస్తున్నాయి కదా, క్లాత్ టిష్యూ టైపు, అవన్నీ వాడుకోవచ్చు. అది కూడా వాషబులే కాబట్టి అవి కూడా వాడుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవి వాడుతున్నాను. నేను ఇవి తీసుకొని కూడా త్రీ మంత్స్ పైనే అవుతుందండి. నేను ఎక్కువ వేస్ట్ చేయను, దాన్నే హాఫ్ కట్ చేసి దాంతో వాడతాను. అంతా అయిన తర్వాత దాంతో తుడిచిన తర్వాత నా దగ్గర ఈ మైక్రో ఫైబర్ క్లాత్ టవల్ ఉంటుంది కదా, దాంతో ఒక్కసారి ఇలా తుడిచేయండి. నేను దాన్ని అంట్లు తుడవడానికి యూస్ చేస్తాను. దాంతో ఒక్కసారి తుడిచేయండి, ఎంత మిర్రర్ లాగా వస్తుందండి నీట్గా గ్లాసు.
ఈ క్లాత్ లేకపోతే మాత్రం మామూలుగా మన దగ్గర ఉన్న మెత్తటి కాటన్ క్లాత్తో కూడా తుడుచుకోవచ్చు. మీరు ఎప్పుడైనా సరే స్టవ్ తుడవడానికి వాడే క్లాత్స్ మాత్రం వేరే దానికి వాడకండి. దానికి అచ్చంగా దాని వరకే వాడేస్తే మరకలు పడకుండా ఉంటాయి. మళ్ళీ ఆ జిడ్డు దీనికి అంటకుండా ఉంటుంది. అందుకని ఒకే క్లాత్ విడివిడిగా పెట్టుకోండి. స్టవ్కి విడిగా, మన గిన్నెలకి విడిగా అలా పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ కూడా నేను తుడిచేసుకుంటానండి. వాటర్ అయితే అస్సలు పోయకండి. చాలా కంప్లైంట్స్ ఇలా వాటర్ పోయడం వల్లనే గ్యాస్ ప్రాబ్లం వస్తుందని చెప్పి మంట సరిగా రాకపోవడం, ఈ బటన్స్ పోవడం దానివల్లనే అవుతుంది. అందుకని వాటర్ వాష్ చాలా తగ్గించేయండి. కాకపోతే వాటర్తో వాష్ చేస్తేనే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కానీ నేను కూడా చాలా వరకు తగ్గించేసాను. గ్యాస్ లైఫ్ రావాలంటే అదే పని చేయాలి. మరి ముఖ్యంగా గ్లాస్ ఎందుకు పగులుద్ది అంటే మనకు సైడ్లు ఉంటాయి కదా, సైడ్లకి ఏదన్నా తగిలితే మాత్రం ఈజీగా బ్రేక్ అవుతుందండి గ్లాసు. అది జాగ్రత్తగా చూసుకోండి. గిన్నె దించినప్పుడు కానీ పెట్టినప్పుడు కానీ బరువైన గిన్నెలు ఉంటాయి కదా, ఎడ్జ్కి తగిలితే మాత్రం ఖచ్చితంగా క్రాక్ వస్తాయండి. అది ఒకసారి చూసుకొని జాగ్రత్తగా చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి నీట్గా వచ్చేసాయి నాకు మొత్తం. ఈ ప్లేట్స్ కూడా నీట్గా కడిగి పెట్టేస్తాను నేను తర్వాత. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. నచ్చితే మాత్రం ఫుల్గా ఇంతవరకు చూసిన వాళ్ళకైతే thank you so much అండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.